ఇటీవల కాలంలో సైబర్ నేరాలు అధికమయ్యాయి. మరీ ముఖ్యంగా సైబర్ నేరగాళ్ల బారిన పడి తమ బ్యాంకు ఖాతాల్లో ఉన్న నగదును రెప్పపాటులో పోగొట్టుకుంటున్న సంఘటనలు అనేకం చోటు చేసుకుంటున్నాయి. సైబర్ క్రైమ్ తీవ్రత దృష్ట్యా తమ ఖాతాదారులకు ఈ తరహా నేరాలపై పూర్తిస్థాయి అవగాహన కల్పించేందుకు ఎస్బీఐ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం గౌతమ్ బుద్ధ రోడ్లోని రాయల్ బాంకెట్స్లో అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. S B I regional manager G Satyaswarupini, chief manager N Prabhakar, cyber cell నుంచి కిషోర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాయల్ బాంకెట్స్ అధినేత నన్నపనేని నాగేశ్వరరావు, మంగళగిరి, తాడేపల్లి, ఆత్మకూరు ఎస్బీఐ శాఖల్లోని పలువురు ఖాతాదారులు, S M E branch manager Rajneesh, market branch manager V Koteswararao, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తొలుత రీజనల్ మేనేజర్ సత్యస్వరూపిణి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ఉద్దేశాన్ని వివరించారు. ప్రతి ఒక్కరూ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం మన చేతిలో ఉన్నట్లే. ఈ క్రమంలో ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. ఎనీ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ చేయాలంటే బ్రాంచ్కి వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి ఆ ఓచర్ ఇచ్చి కాసేపు టైం పాస్ చేసి పని చేయించుకొని వచ్చేటువంటి టైము ఎవరి దగ్గర లేదు. సో దీనికి మనకు అనుగుణంగా వచ్చింది ఈ digital banking. At the same time మనకి ఎంత కన్వీనియన్స్ వచ్చిందో, అట్ the same time మన డబ్బుల్ని కాజేయడానికి దొంగలు కూడా అదే పక్కన కూర్చొని చూస్తా ఉన్నారు. సో మనకి ఇదివరకు క్రైమ్ అంటే వాళ్ళకి తెలుసు, క్రైమ్ అంటే దొంగతనాలు, రౌడీయిజం, హత్యలు ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు క్రైమ్ అంటే మొత్తం వైట్ కాలర్ క్రైమ్. మనం కష్టపడి సంపాదించుకొని పైసా పైసా మన అకౌంట్ లో పెట్టుకొని నిశ్చింతగా బ్యాంకు దగ్గర ఉంది కదా, మన డబ్బులకి ఏమి అవ్వవు అనుకుంటాం మనం. కానీ మనకే తెలియకోకుండా ఒకే ఒక క్షణంలో ఒక్క ఓటీపీ చెప్తే చాలు, మన గల్లా పెట్టి అంతా ఖాళీ అయిపోతుంది. ఈ అవేర్నెస్ లేకుండా చాలా మంది డబ్బులు బాగా లూజ్ అవుతున్నారు. ఇప్పుడు ఎక్కడ ప్రపంచం అంతా, మన ఇండియాలోనే కాదు ప్రపంచం అంతా ఎక్కడ చూసినా కూడా cyber crime, cyber crime, cyber crime. ఏంటి సైబర్ క్రైమ్? ఈ సైబర్ క్రైమ్ నుంచి ఎలా బయటకు రావాలి? దానిలో ఈ ట్రాప్ లో పడకుండా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఈ సైబర్ క్రైమ్ విధానాలు ఏంటి? వాళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తారు? మనం మన సమాజంలో జనరల్ గా మనం ప్రతి ఒక్కరిని నమ్ముతాం, మన మంచి కోసమే వాళ్ళు పనిచేస్తున్నారు అనుకుంటాం. కానీ ఆ రోజులు పోయాయి. ఎవరు పనిచేసినా కానీ మన దగ్గర మనకి దాచుకున్న డబ్బులు మనకే తెలియకోకుండా, మన ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మనం దాచుకున్న డబ్బులన్నీ ఒక్క మౌస్ క్లిక్ తోటి, ఒక్క ఓటీపీ షేర్ తోటి మన అకౌంట్లన్నీ ఖాళీ చేసేస్తున్నారు. దీనిలో ఎక్కువ మంది పెద్దవాళ్ళు, ఆ, నమ్ ఎదుటి వ్యక్తిని నమ్మే వాళ్ళు నిజమే చెప్తున్నారు కదా అని నమ్మే వాళ్ళు ఎక్కువ మోసపోతున్నారు. సో మా మా బాధ్యతగా రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ అనుసరించి మా బాధ్యతగా మా కస్టమర్స్ అందరికీ ఈ పనులు మీరు చేయకూడదు, సైబర్ ఫ్రాడ్ అంటే ఇది, దీని నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలనేది మేము చెప్పిన దానికంటే కూడా రోజు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వేలాది కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళ అనుభవాలు మనకు చెప్తే మనకు బాగా త్వరగా మనం రిసీవ్ చేసుకుంటాం, మనం అర్థం చేసుకుంటాం. మనం అర్థం చేసుకోవడమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి మన ఫ్రెండ్స్కి, మన చుట్టాలకి, మన బంధువులకి అందరికీ చెప్పి ఈ సైబర్ క్రైమ్ నుంచి మన ఆస్తుల్ని మనం కాపాడుకోవడం ఎలాగా అనే దానికి మా ప్రయత్నంగా మేము చేసినటువంటి ఈ చిన్న ప్రయత్నం, మా ప్రయత్నాన్ని మీరు అంగీకరించి ఇక్కడికి వచ్చి మీ వాల్యుబుల్ టైం స్పేర్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎక్కువ టైం మీ టైం తీసుకోకుండా స్ట్రైట్ అవే ప్రజెంటేషన్లోకి వెళ్తాం. ఈ సైబర్ క్రైమ్ అంటే ఏంటి, దీన్ని వాళ్ళు మనల్ని ఎలా ట్రాప్ చేస్తారు, ఫోన్ ఎలా చేస్తారు, మెసేజ్ ఎలా పెడతారు. మనకి ఈ మధ్య కొత్తగా వింటున్నారు మీరు డిజిటల్ అరెస్ట్ అని. ఆ డిజిటల్ అరెస్ట్ అనేది ఎలా చేస్తారు? మన భయమే వాళ్ళ ఆయుధం, మన ఇగ్నోరెన్సే వాళ్ళ బలం. ఈ రెండింటిలో నుంచి మనం మనం ఎలా కాపాడుకోవాలి, మన ప్రాపర్టీస్ మన బ్యాంక్ లో బాగా ఉన్నాయి అనుకున్నటువంటి నిశ్చింతగా మనం ఉన్న దాని నుంచి మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేవన్నీ కిషోర్ గారు మనకి కూలంకుషంగా చెప్తారు. ఇన్ కేస్ జరగరాని ఏదైనా జరిగినప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలి, మన డబ్బులు మనం ఎలా వెనక్కి తెచ్చుకోవాలి. ఇప్పుడు అందరి దగ్గర మన దగ్గర కూడాను దగ్గర వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఎలా ఉంటాయో అలాగే సైబర్ ఫ్రాడ్ జరిగినప్పుడు మనం ఎవరికి చెప్పాలి, ఫస్ట్ ఎవరికి రిపోర్ట్ చేయాలి, ఏ ఫోన్ నెంబర్కి కాల్ చేయాలి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఆయన చెప్తారు.
సైబర్ సెల్ నుంచి విచ్చేసిన కిషోర్ సైబర్ నేరాలు ఎలా జరుగుతాయి, వాటి ట్రాప్లో ఎలా పడతామనేది సోదాహరణంగా వివరించారు. రెప్పపాటులో తమ బ్యాంకు ఖాతాల్లో డబ్బును పోగొట్టుకుంటున్న సంఘటనలు వివరిస్తూ అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. మరీ ముఖ్యంగా శని ఆదివారాల్లో ఈ తరహా సైబర్ నేరాలు జరుగుతాయని అపరిచితుల వీడియో కాల్స్కు స్పందించవద్దని కిషోర్ సూచించారు.
ఇదివరకు దోపిడీలు, దొంగతనాలు, ఏమండి ఎవరి దగ్గర ఎక్స్టార్షన్, ఇట్లాంటి క్రైమ్స్ ఉండేది. ఇప్పుడు అన్నీ కూడా ఏమైంది అంటే అవి రూపాంతరం చెంది ట్రెడిషనల్ క్రైమ్స్ కాస్త సైబర్ క్రైమ్స్ గా కన్వర్ట్ అయిపోయినాయి. మీకు ఒక ఇది స్క్రీన్ అందరూ కనపడుతుందని నేను అనుకుంటాను. ఆరెంజ్ కలర్ లో కనపడుతున్నవేమో ట్రెడిషనల్ క్రైమ్స్, రెడ్ కలర్ లో కనిపిస్తున్న పై చార్ట్ లో ఉన్నవేమో సైబర్ క్రైమ్స్. మీరు చూడండి, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ట్రెండ్ మారిపోయింది. అన్ని కూడా సైబర్ క్రైమ్ కిందకి కన్వర్ట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు మేము ఏప్రిల్ వరకు తీసుకున్నాం.
హ్యూజ్ వేరియేషన్ ఉంది ట్రెడిషనల్ క్రైమ్స్ కి సైబర్ క్రైమ్స్ కి. ఓకేనా? నెక్స్ట్. కొన్ని సైబర్ క్రైమ్స్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ సైబర్ క్రైమ్ కి ఎక్కువగా ఎవరైతే బాధితులు ఉన్నారో, అంతేకాకుండా ఈజీగా డబ్బులు సంపాదిద్దామని చెప్పి బాధితులు అవుతున్నారు. అదేవిధంగా క్యూరియాసిటీ, ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చూస్తే ఏమవుతుందో క్యూరియాసిటీ వల్ల దీనికి బాధితులు అవుతున్నారు. ఈ మూడు కారణాల వల్ల సైబర్ బాధితులు అవుతున్నారు. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఫ్రాడ్స్, సైబర్ లో ఏమేమి ఫ్రాడ్స్ ఉన్నాయో ఇక్కడ మేము డిస్ప్లే చేసాం. దీంట్లో మొట్టమొదటిది ఇప్పుడు ట్రెండింగ్ ఫ్రాడ్ ఏంటంటే, మేడం ఇందాక సార్ చెప్పినట్టు డిజిటల్ అరెస్ట్. ఏ పోలీస్ అధికారైనా మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే ఆయన మీ ఇంటికి రావాలి, ఆయన ఐడెంటిటీ చూపించాలి, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో ఆ అరెస్ట్ గల కారణాలు తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత మీ బంధువులకో మీ రక్త సంబంధికులకో నిన్ను అరెస్ట్ చేస్తున్నట్లుగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయాలి. అలా కాకుండా ఈ ఫ్రాడ్ ఏంటంటే, ఎక్కడో మహారాష్ట్ర పోలీసులు మేము మాట్లాడుతున్నాం, ఇదిగో ఫెడెక్స్ లో మీ కొరియర్ కి సంబంధించినటువంటి ఫెడెక్స్ నుంచి మేము మాట్లాడుతున్నాం, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి మేము మాట్లాడుతున్నాం, లేకపోతే మీ కొరియర్ మీ యొక్క ఎయిర్పోర్ట్ లో మీకు కొరియర్ వచ్చింది, ఆ కొరియర్ లో నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే ఆర్డిఎక్స్ ఉన్నాయి, లేకపోతే దీంట్లో యుఎస్ డాలర్స్ ఉన్నాయి, కాబట్టి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తాం అని చెప్పేసి అటు పక్క పోలీస్ యూనిఫామ్ వేసుకొని ఒక అతను వీడియో కాల్ లో మనకు కాల్ చేస్తాడు. వీడియో కాల్ లో మనకి అతను డైరెక్ట్ గా కాల్ చేయగానే మనం ఏం చేస్తామంటే భయపడిపోతాం. భయపడిపోయి ఇంక వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని ఒక ఒక రూమ్ లోకి తీసుకెళ్ళిపోయి బయట వ్యక్తులతో ఎవరితో మాట్లాడలేరు. మనకి ఫస్ట్ వాళ్ళు వాట్సాప్ కాల్ కానీ స్కైప్ కాల్ కానీ చేస్తారు. వాట్సాప్ స్కైప్ కాల్ చేసిన వాడు ఏం చేస్తారంటే రూమ్ అంతా చూపించండి అంటాడు. రూమ్ లో ఎవరు లేరు అనుకుంటే వాడు మీతో డిస్కస్ చేస్తారు. ఈ మధ్య మీరు చూసారో లేదో సోషల్ మీడియాలో ఒక వీడియో బయట వైరల్ అవుతుంది. ఇట్లా ఫోన్ చేసిన వాళ్ళు డైరెక్ట్ గా ఎవరు చేశారు ఏమండి, కేరళ పోలీస్ కి డైరెక్ట్ కాల్ చేశారు వాళ్ళు. సో వాళ్ళు మనం భయపెట్టమే వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్, మన భయమే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్. వాడు ఆ రూమ్ లో తీసుకెళ్ళిపోయి ఎవరు లేరు అన్నప్పుడు మనకు ఏం చేస్తాడంటే, మీ బయలుదేరారు మహారాష్ట్ర నుంచి పోలీసులు మీ ఇంటి దగ్గరికి రాబోతున్నారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నప్పుడు మనకు తెలియకుండానే మనం ఎలా బయటపడాలో ఈ కేసులో నుంచి అది ఆలోచిస్తాం. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ మనం అడిగేది ఏంటంటే, దీంట్లో నుంచి బయటపడ బయటపడాలంటే నేనేం చేయాలి, నేను చేశానా లేదా, లేకపోతే నేనేం చేయలేదు, లేకపోతే నాకేం సంబంధం లేదు, ఇవేమి ఆలోచించం మనం. ఒకసారిగా పానిక్ కి గురైపోయి దీనిలో నుంచి ఎలా బయటపడాలి అనేది మాత్రమే మనం థింక్ చేస్తాం, కానీ ఇంకా మనం వేరే విధంగా ఏమి ఆలోచించాం. ఎక్కువగా ఈ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ అవుతున్నారు. ఎక్కువ సీనియర్ సిటిజన్స్ దీనికి విక్టిమైజ్ అవుతా ఉన్నారు. సో మనం బయటపడటానికి ఏం చేయాలి అని అడిగినప్పుడు వాడు ఏం చేస్తాడంటే మనల్ని కొంత అమౌంట్ డిమాండ్ చేస్తాడు. ఈ లోపు ఏం చేస్తాడంటే మనకు వాట్సాప్ లో మనకి అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసినట్టుగా, ఏమండి, లేకపోతే మన ఫోన్ నెంబరు బ్లాక్ చేస్తున్నట్లుగా, లేకపోతే మన బ్యాంక్ అకౌంట్స్ బ్లాక్ చేస్తున్నట్టుగా, బ్యాంకర్స్ లాగా, పోలీసులు లాగా, ట్రాయర్లకు లాగా అన్ని లెటర్స్ మనకి పంపించేస్తాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంపిస్తా ఉన్నప్పుడు మనకి ఇంకా రాను రాను మనం ఇంకా పానిక్ కి గురైపోతాం. పానిక్ అయిపోయి మనం ఏం చేస్తామంటే వాటితో కాంప్రమైజ్ అవుతాం. ఏం చేయాలి నేను ఈ కేసు నుంచి బయటపడటానికి నేను ఏం చేయాలి అన్నప్పుడు వాడు మనల్ని డబ్బులు డిమాండ్ చేస్తాడు. డబ్బులు డిమాండ్ చేసి ఎంత అంటే ఎంత కట్టిస్తున్నారంటే దాదాపు నాకు తెలిసి ఈ మధ్య కాలంలో ఒక రిటైర్డ్ కల్నల్ గారు మాకు వచ్చిన కేసు సినారియో, రిటైర్డ్ కల్నల్ ఆయన, కల్నల్ అంటే అబోవ్ the S P rank, మన జిల్లా పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఎస్పీ గారు, ఆయన పైన ర్యాంక్ ఆయన కల్నల్ అంటే మిలిటరీలో రిటైర్డ్ అయిన కల్నల్ గారికి కోటి యాభై లక్షల రూపాయలు డిజిటల్ అరెస్ట్ ద్వారా పోగొట్టుకున్నారు. సో ఇట్లా మనం భయపడే కొద్దీ వాళ్ళు మనం భయపెడుతుంటారు. కాబట్టి దీనికి మీరు ఏం చేయాలి అంటే ఇలాంటి ఫోన్ కాల్స్, మనకు ఫోన్ ఉంది ఈరోజు, ఏ కాల్ పడితే ఆ కాల్ అటెండ్ చేయడానికి కాదండి. మనకు ఒక వీడియో కాల్ వచ్చింది, ఈ వీడియో కాల్ మనకు చెందిన వాళ్ళదా కాదా, మన వాళ్ళ కాదా, లేకపోతే మన ఏదైనా పేరుతో ఫీడ్ అయ్యి ఉందా లేదా, అన్నోన్ వీడియో కాల్స్ ఏదొస్తే కూడా మీరు వాటిని ఇగ్నోర్ చేయాలి. ఒకటికి రెండు సార్లు వచ్చినాయి అనుకోండి, వాటిని మీరు ఏం చేయాలంటే బ్లాక్ చేయాలి. అంతేగాని మనకేంటంటే ఫోన్ చేతిలో ఉండి మనకు వచ్చిన కాల్ వల్ల మనం రెస్పాండ్ అవుతూ ఉంటే ఇట్లాంటి వాటికి మనం గురయ్యే అవకాశం ఉంది. లేదు, ఫస్ట్ దాన్ని అవాయిడ్ చేయండి. రెండోది ఏం చేస్తారంటే మీరు మీ వాళ్ళకి తెలియచేయండి, మీ ఫ్రెండ్స్ కో, లేకపోతే మీ రిలేటివ్స్ కో, లేకపోతే మీ వైఫ్ కో, లేకపోతే మీ హస్బెండ్ కో, ఎవరికో ఒకరికి తెలియచేయండి. వాళ్ళు చేసేటువంటి ఫస్ట్ థ్రెటనింగ్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఎవరితో కమ్యూనికేట్ కాకుండా చేస్తారు, ఐసోలేట్ చేస్తారు మిమ్మల్ని. సో మీ వాళ్ళకి మీరు కమ్యూనికేట్ చేయండి. కమ్యూనికేట్ చేసిన తర్వాత మూడోది మీరు ఏం చేయాలంటే National Cyber Crime Reporting Portal one nine three zero అనే ఫోన్ నెంబర్ ఉంటుంది. అది toll free number one nine three zero. ఈ వన్ నైన్ త్రీ జీరోకి మీరు కాల్ చేస్తే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేకపోతే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, మీ ఇంట్లో నుంచే మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత డిఫాల్ట్ గా ఒక sixteen digits acknowledgement number generate అయ్యి మీ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయో, ఏ స్థాయి వరకు ఆ డబ్బులు రీచ్ అయినాయో అవన్నీ కూడా బ్లాక్ చేయడం జరుగుతుంది. దీనికి ఒక గోల్డెన్ పీరియడ్ ఉంది.
ఏదైనా ఒక మనకి హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, దానికి గోల్డెన్ అవర్ అని ఉంటుంది కదా, అలాగే సైబర్ కూడా గోల్డెన్ అవర్ ఉంటుంది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మీరు కనుక వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయగలిగితే మీ డబ్బులు యాజ్ it is గా వాటిని హోల్డ్ చేయడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటలు దాటిన తర్వాత అవి ఎక్కడికి వెళ్తాయో తెలియదు. ఏమండి, ఒక అమౌంట్ ఒక లక్ష రూపాయలు నా అకౌంట్ నుంచి పోయాయి, ఏదో ఒక ఫ్రాడ్ ద్వారా పోయాయి. పోయిన తర్వాత అది ఆ అమౌంట్ బి అనే వ్యక్తికి వెళ్ళింది, తర్వాత సి అనే వ్యక్తికి అందులో కొంత అమౌంట్ వెళ్ళింది, డి అనే వ్యక్తికి వెళ్ళింది. ఎంతమందికి వెళ్ళింది లక్ష రూపాయలు? నలుగురికి వెళ్ళినాయి. ఈ నలుగురికి వెళ్ళినంతసేపే ఆ డబ్బుల యొక్క రూపం కనపడింది మనకి, బ్యాంకర్స్ కూడా ఏం చేయలేరు. తర్వాత ఐదో స్టేజ్ లో ఏమైందంటే ఈ డబ్బులన్నీ కూడా బిట్ కాయిన్స్ రూపంలో కన్వర్ట్ అయిపోయింది. వన్స్ క్రిప్టో కరెన్సీ కింద కన్వర్ట్ అయిపోతే ఆ డబ్బుల యొక్క ఆడిట్ అనేది, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి అనేది ఎవరికి తెలియదు. అందుకని with in twenty four hours లోపు మీరు కనుక వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయగలిగితే మీ డబ్బులు సేఫ్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఒకవేళ one nine three zero twenty four hours run అవుతూ ఉంటుంది. అది లేకపోతే మీరు ఏం చేయాలి అంటే ఒక వెబ్సైట్ ఉంది, W W W dot cyber crime dot gov dot in అనే వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ అయినా కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇంకా మీరు ఇంకా అవి రెండు కూడా పనిచేయట్లేదు, కుదరట్లేదంటే మీరు డైల్ హండ్రెడ్ కైనా కాల్ చేయొచ్చు. ఓకే, ఇట్లా డిజిటల్ అరెస్ట్ అనేది ఉంది కాబట్టి దాని గురించి మీరు బాగా అవేర్ అయి ఉండాలని నేను తెలియజేస్తున్నాను. ఈ అవేర్నెస్ లో భాగంగా ఈ విషయం మనం బాగా గుర్తు పెట్టుకోవాలి. దీని తర్వాత మనం ఎక్కువగా మన వాళ్ళు ఎక్కువగా విక్టిమైజ్ అవుతుంది ఏంటంటే సెక్స్టార్షన్. సెక్స్టార్షన్ అనేటువంటి ఒక ఎంఓ ఉంది, మోడస్ ఆపరండి. అదేంటంటే మనకి ఒక వీడియో కాల్ వస్తుంది సేమ్. ఆ వీడియో కాల్ వచ్చినప్పుడు చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. అటుపక్క వీడియో కాల్ లేడీ ఫోన్ లిఫ్ట్ చేశారనుకోండి, ఇటు జెంట్ లిఫ్ట్ చేస్తే అటు పక్క నుంచి ఆమె న్యూడ్గా ఉంటది. న్యూడ్గా ఉండి ఏం చేస్తుందంటే మన ఫోన్ వెంటనే భయపడిపోయి కట్ చేసే లోపు దాన్ని స్క్రీన్ రికార్డ్ చేస్తారు వాళ్ళు. దాన్ని స్క్రీన్ రికార్డ్ చేసి ఆ స్క్రీన్ రికార్డ్ చేసిన దాన్ని మనకి పంపిస్తారు. పంపించి మేము రాజస్థాన్ పోలీసులు మాట్లాడుతున్నాం, లేకపోతే మహారాష్ట్ర పోలీసులు మాట్లాడుతున్నాం అంటారు. ఈ ఎంఓ ఎక్కువగా రాజస్థాన్ వాళ్ళు చేస్తుంటారు, గుజరాత్ రాజస్థాన్ వాళ్ళు. ఇదిగో మీరు కనుక డబ్బులు కట్టకపోతే మా దగ్గర ఇక్కడ కేసు రిజిస్టర్ అయింది అని చెప్పేసి బెదిరిస్తారు.
సో అలా నాకు తెలిసి ఒక డాక్టర్ గారు, ఆయన చాలా సీనియర్ మోస్ట్ డాక్టర్, ఆయన ఆయన ఈవినింగ్ నైట్ పది గంటలకు ఇంటికి వచ్చారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా అబ్రాడ్ లో ఉంటారు. ఆయన డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఉన్నాడు. ఈ కాల్స్ ఎప్పుడు వస్తాయంటే అరౌండ్ టెన్ థర్టీ తర్వాత వస్తాయి. ఎందుకంటే మనం కొంచెం రిలాక్స్ గా బండి మీద అట్లా ఇట్లా ఉంటాం కాబట్టి అలాంటి టైంలో కాల్స్ వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే వాళ్ళు ఆయన అటు ఇటు సర్దుకొని ఆ కాల్ సరిగ్గా చూసే లోపు వాళ్ళు స్క్రీన్ రికార్డ్ చేసి డబ్బులు కొడతారు. డబ్బులు కొట్టిన తర్వాత ఆ పిక్ పంపిస్తారు అని బెదిరిస్తారు. బెదిరించి ఈయన దగ్గర నుంచి ఒక ఆరు లక్షల రూపాయలు తీసుకుంటారు. ఆయన ఎవరికి చెప్పుకోలేదు. ఎవరికి చెప్పుకోలేక ఆయన మా దగ్గరికి వచ్చి ఏమడుగుతారంటే, సార్ నేను ఇది కేసు పెట్టడానికి నేను ఇష్టపడలేదు, కనీసం ఆ పిక్ మీరు డిలీట్ అన్నా చేయించండి అని చెప్పేసి అడుగుతారు. ఇట్లా అటుపక్క మనం లేడీస్ లిఫ్ట్ చేస్తే అటు పక్క నుంచి జెంట్స్ వస్తారు, ఇక్కడ జెంట్స్ లిఫ్ట్ చేస్తే అటు పక్క నుంచి లేడీస్ వస్తారు. ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఫ్రాడ్. సో నేను ఎందుకు చెప్తాను ఇవన్నీ అంటే మనకు తెలియని వీడియో కాల్స్ కూడా మనం అటెండ్ అవ్వకూడదు. సో అట్లా కూడా సెక్స్టార్షన్ అనే ఎంఓ ద్వారా కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఐపీఓ ఫ్రాడ్స్ అండి. ఐపీఓ పేరేనారా మీరు? ఏమండి ఐపీఓస్, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మనం ఒక షేర్ మార్కెట్లోకి వెళ్ళి షేర్లు కొనాలి అనుకోండి. షేర్లు కొనాలంటే మనకేముండాలి? ఏమండి, డిమాట్ అకౌంట్ ఉండాలి కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వాట్సాప్ గ్రూప్ లో మనకి పరిచయం అవుతారు. పరిచయం అయ్యి మేము మీకు షేర్లు కొనడంలో మిమ్మల్ని గైడ్ చేస్తాము, లేకపోతే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాము, షేర్ల గురించి మీకు బాగా అవగాహన కల్పించి మీ చేత మంచి మంచి షేర్లు కొనిపిస్తాము అని చెప్పేసి ఒక ఫేమస్ ఐపీఓ పేరుతో వాళ్ళు ఇంట్రడ్యూస్ అవుతారు. మన గుంటూరులో ఒక ఐటీసీలో ఒక మేనేజర్ ఒక ఆయన ఆయన ఆయనకి వచ్చింది ఇందిరా ఐపీఓ అనేటువంటి దాని ద్వారా ఒక మెసేజ్ వస్తుంది వాట్సాప్ లో వచ్చి మీకు ట్రేడింగ్ మీద మీకు బాగా అవగాహన కల్పిస్తామని చెప్తారు. వాళ్ళ ఒక ఫిఫ్టీన్ డేస్ బాగా వాళ్ళకి క్లాసెస్ లాగా కండక్ట్ చేస్తారు ఆన్లైన్ లో, జూమ్ క్లాసులు లాగా. క్లాసెస్ లాగా కండక్ట్ చేస్తే వాడు ఏం చేస్తారు, ఆయన ఏమనుకుంటా అంటే ఇది నిజమే అనుకుంటూ ఉంటారు. ఈయన చేత ఏం చేస్తారంటే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లేకపోతే ఒక five thousand rupees, ten thousand rupees ఆయన చేత డిమాట్ అకౌంట్ ద్వారా ఇన్వెస్ట్ చేయిస్తారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఇన్వెస్ట్ చేయించారో వాటిలో ప్రాఫిట్స్ వస్తాయి. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే వాళ్ళని నమ్ముతాం. మేడం గారు అన్నారు ఇందాక, మనం అందరినీ నమ్మేస్తాం అంటుంటారు కదా. సో అట్లా ఆయన నమ్మేస్తారు వాళ్ళని. వాళ్ళు ఏ చేసినా చేసి వస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక కొత్తగా ఒక ఒక షేర్ రిలీజ్ అయింది, దీంట్లో పెడితే మీకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి ఒక షేర్ పేరు మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇంట్రడ్యూస్ చేసి ఇది మీ డిమాట్ అకౌంట్ లో నుంచి అయితే ఈ షేర్లు మనం కొనలేము, సో కాబట్టి అది కొనాలి అంటే మేము ఒక అకౌంట్ నెంబర్ పంపిస్తామని చెప్పి అంటారు. అప్పుడు దాకా మనకి ప్రాఫిట్ వస్తుంది కదా. ప్రాఫిట్ వచ్చిందని నమ్మకంతో మనం ఏం చేస్తామంటే బిలీవ్ చేస్తాం. సో వాళ్ళు వెబ్సైట్ క్రియేట్ చేయడం కూడా యాజ్ it is గా ఏదైతే ఒరిజినల్ పోర్టల్ ఉందో అలాగే వెబ్సైట్ ని కూడా క్రియేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మాకు రీసెంట్ గా వచ్చింది ఆ సాటర్డే సండే వచ్చేటువంటి ఫ్రాడ్. అది అదేంటంటే ఎస్బీఐ కేవైసీ అప్డేషన్. ఏంటది? ఎందుకు శనివారం ఆదివారం వస్తుంది? ఏమండి, శనివారం ఆదివారం ఎందుకు వస్తుంది? మీరు బ్యాంక్ అప్రోచ్ అవ్వలేరు కదా, అందుకని ఎక్కువగా ఈ కేవైసీ అప్డేట్స్ అన్ని వస్తుంటాయి. ఆయన వచ్చాడు, ఎస్బీఐ నుంచి నాకు మెసేజ్ వచ్చిందండి అన్నాడు. ఎస్బీఐ నుంచి ఎలా వస్తుంది? ఎస్బీఐ యోనో పేరు క్లియర్ గా ఉంది. ఆ ఎస్బీఐలో యోనోలో చివరి డిజిట్ యోనో లాస్ట్ ఏంటండి ఓ కదా. వాడు ఏం చేశాడంటే జీరో పెట్టాడు. ఏం చేశాడు చివరిది జీరో. కానీ లోగో గీగో అంతా యాజ్ it is గా ఉంది. అలాగే ఈ ఐపీఓ ఫ్రాడ్స్ లో కూడా వాళ్ళు ఒరిజినల్ ఐపీఓ లాగానే ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి దాంట్లో ఏం చేస్తారంటే నువ్వు షేర్ ఇన్వెస్ట్ చేసినట్టుగా, ఆ షేర్ ఇన్వెస్ట్ చేసిన దానికి డబ్బులు ప్రాఫిట్ వచ్చినట్టుగా కూడా దాంట్లో చూపిస్తా ఉంటారు. మరి నిజమే అని చెప్పేసి దాంట్లో డబ్బులు కొట్టేస్తా ఉంటాం. ఫస్ట్ ఆయన ఐదు లక్షలు కట్టాడు, దాంట్లో ప్రాఫిట్ టెన్ లాక్స్ చూపించారు. మరలా ఆయన పది లక్షలు పెట్టాడు, ట్వంటీ ఫైవ్ లాక్స్ ప్రాఫిట్ చూపించారు. ఇలా ఆయన కడుతూ ఉన్నాడు. ఆయన వన్ డే వాటిని నాకు వద్దండి షేర్లు, నేను నా డబ్బులు రిఫండ్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఈ షేర్లు నేను డిస్పోజ్ చేద్దాం అనుకుంటున్నాను అంటాడు. అన్నప్పుడు దాంట్లో ఒక ఆప్షన్ ఇస్తాడు వాడు. ఆ ఆప్షన్ ఏం చేస్తాడంటే డిజేబుల్ చేసేస్తాడు. విత్డ్రా అనే ఆప్షన్ ని డిజేబుల్ చేస్తాడు. ఎప్పుడైతే ఆ విత్డ్రా ఆప్షన్ డిజేబుల్ చేసిందో మనం ఏం చేస్తామంటే గ్రూప్ లో అడుగుతాం. మనం మనల్ని గ్రూప్ లో తీసుకెళ్తారు, ఒక టెలిగ్రామ్ గ్రూప్ లో, వాట్సాప్ గ్రూప్ లో తీసుకెళ్తారు. ఆ టెలిగ్రామ్ గ్రూప్ లో మనం మెసేజ్ చేస్తాం. ఎవరు మెసేజ్ చేస్తారంటే విత్డ్రా చేసుకున్నాము, నాకు విత్డ్రా అవుతుందంటే ఆ గ్రూప్ లో వాళ్ళు అంటారు, ఇదిగో దానికి ఇంత జిఎస్టీ కట్టాలి అంటారు. లేకపోతే దాని నామ్స్ ప్రకారం మాకు క్రెడిట్ కట్టాలి అంటారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళు మనల్ని మోసం చేసి ఐపీఓ ఫ్రాడ్ ద్వారా కూడా ఎక్కువ మొత్తంలో డబ్బులు పెట్టేస్తా ఉంటారు. ఇప్పుడు ఈ డిజిటల్ ఫ్రాడ్, డిజిటల్ అరెస్ట్ ఒకటి, ఈ ఐపీఓ ఫ్రాడ్ ఒకటి, ఈ రెండు చాలా ట్రెండింగ్ ఫ్రాడ్స్. ఎక్కువ మొత్తంలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు ఇవి.